ప్రపంచంలో మోసం చేయాలన్నా, నమ్మించాలన్నా, వ్యాపారం చేయాలన్నా, రాజకీయం చేయాలన్నా సరే అందరూ చేసే పని ఒకటే, మాటలను అమ్మటం. మాటలను అమ్మటం అంటే ఊరికే చెప్పటం కాదు. కొన్నిసార్లు కోటి రూపాయల సాయం కన్నా కూడా ఎక్కువసార్లు మాటలే మనల్ని ముందుకు సాగేలా చేస్తాయి. మాటలు చెప్పేవాడు బ్రతికినంత దర్జాగా ఈ లోకంలో ఎవరూ బ్రతకలేరు. నాయకులు, సినిమా వాళ్ళు, రియల్ ఎస్టేట్ బ్రోకర్లు, వ్యాపారులు వీళ్ళంతా కూడా మాటగాళ్లే. అలాగే వీళ్లలో మాయగాళ్లు కూడా ఉంటారు. అయితే ఎవరికి వారు ఇతరులకు మాటలు చెప్పి నమ్మిస్తుంటారు. కానీ తమ దగ్గరకు వచ్చేసరికి తాము చాలా తెలివైన వారమని చెబుతూ ఉంటారు. నన్ను అసలు మాటలతో మోసం చేయలేరు, నేను ఎవరి మాటలకు పడిపోనంటారు కొంతమంది. కానీ ఆ ఛాన్సే లేదు అంటారు సైకాలజిస్టులు. ఈ ప్రపంచంలో మిమ్మల్ని మాటలతో ట్రిక్ చేసి పడగొట్టేవారు మన చుట్టూనే ఉంటారు. కానీ అవి మాయ మాటలని మనకు తెలియవు, ఆ వాసన కూడా రాదు. అంతలా మిమ్మల్ని మ్యానిపులేట్ చేసే సూత్రాలేంటో మీరు చూడండి. అంతేకాదు, మీకు తెలియకుండానే మీరు ఇన్ఫ్లుయెన్స్ అయిపోతుంటారు. మీరు మొండి ఘటం, మాటలకు పడిపోరు. ఎంత నమ్మించాలని ప్రయత్నించినా సరే ఆవలించకముందే పేగులు లెక్కబెట్టే రకమని మీకు మీరు శభాష్ అనుకుంటారు. కానీ ఎంతటి వారినైనా సరే మోసం చేసేది పొగడత. పైకి మీరు ఎంత గంభీరంగా ఉన్నా సరే చిన్న పొగడత మిమ్మల్ని గిలిగింతలు పెడుతుంది. ఇక ఏ వ్యక్తి అయినా సరే మీ దగ్గరకు వచ్చి కారణం లేకుండా పాజిటివ్ టాక్ మొదలుపెట్టి పొగడటం మొదలుపెట్టాడంటే మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తున్నాడని అర్థం. అది అవసరం కావచ్చు, లేదా భవిష్యత్తు కోసం మంచితనం సేవ్ చేసి పెట్టుకోవడానికైనా కావచ్చు. ఏదో ఒక కారణంతో పొగిడి పని చేయించుకోవాలనుకున్నా, రీజన్ లేకుండా డబ్బా కొట్టినా సరే ఏదో ఒకరోజు మీతో అవసరాన్ని తీర్చుకుంటారన్నమాట. కానీ పొగడ్తలా కనిపించకుండానే కింద ఐస్ పెట్టకున్నా చల్లదనాన్ని శరీరమంతా పాకేలా చేసే మాటల బ్యాచ్ కూడా ఉంటుంది. అలాంటి వారి మాట సున్నితంగా సుతిమెత్తగా ఉంటుంది. ఆ మ్యానిపులేషన్కు ఎవరైనా పడిపోతారు. కాబట్టి పొగడ్త మొదలు కాగానే ముత్యాల ముగ్గు సినిమాలో రావుగోపాలరావులా బ్యాండ్ మేళం పెట్టుకున్నట్లు మన మైండ్లోనే ఓ తాళం వేసుకుని అలర్ట్ అవ్వాలంటారు సైకాలజీ నిపుణులు. ఇక తర్వాతది most dangerous manipulation, emotional manipulation. ఇది చాలా ప్రమాదకరం. ఎదుటి వారి బ్యాడ్ లక్ని మన మీద రుద్దడానికి ప్రయత్నిస్తారు. వారి విధిరాతను మార్చుకొని మనతో పని చేయించుకోవాలనుకుంటారు. కన్నీళ్లతో కష్టాలు చెప్పి మనల్ని సాయం చేయమని కోరతారు. సాయం చేసినా చేయకపోయినా సరే మనం కూడా ట్రాప్లో ఇరుక్కుంటాం. వారి దురదృష్టాన్ని కూడా మనకు అంటించే ప్రయత్నం చేయొచ్చు. ఇలాంటి వారు కూడా మనకు కనిపిస్తారు. వారి చేతకానితనం మాత్రమే కాదు, ఎలాంటి కష్టమైనా చెప్పుకొని కొంత బరువును మన నెత్తికెత్తుతారు. అప్పుడు ఆ బరువును మోయాలా, దించాలా, అక్కడి నుంచి పారిపోవాలా అనేది మన తెలివిని బట్టి ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరమైన మ్యానిపులేషన్. హిట్లర్ లాంటి వారే దీని నుంచి తప్పించుకోలేకపోయారు. ఇక మూడో మ్యానిపులేషన్ ఏంటంటే, ఇది చాలా కామన్. తమ అవసరం కోసం ఎదుటి వారిని తొందర పెడతారు. అర్జెంట్ సమయం లేదు, ప్లీజ్ సాయం చేయమని అడుగుతారు. నిజమైన కష్టం ఉండొచ్చు, కానీ ఆ పరిస్థితి రాకముందే సాయం కోరితే ఎక్కువ మంది చేయందిస్తారు. కానీ తప్పులు చేసి సాయం చేసేవారిని దూరం చేసుకున్న వారు ఈ ట్రిక్ను ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఇలాంటి పరిస్థితులలో మనం చేయగలిగిన సాయం చేయాలి. ఎందుకంటే అర్జెంట్ అనేది మ్యానిపులేషన్ అయినా కూడా అత్యవసరం పని చేయించుకునేందుకు ఇదో మార్గం. కానీ మోసగాళ్లు కూడా ఇదే బ్యాచ్లో ఎక్కువగా ఉంటారు. డబ్బులు అడుక్కోవడానికి, మోసం చేయడానికి నూటికి తొంభై శాతం మంది అర్జెంట్ అనే పదం వాడుతారు. టైం లేదని చెప్పి మోసం చేస్తూ ఉంటారు. నిజాయితీగా పది శాతం ఉంటే మోసగాళ్లే తొంభై శాతం మంది ఉంటారు. మాట మీద నిలకడ లేని వారు, జీవితం పట్ల సీరియస్ లేని వారే ఈ అర్జెంట్ మ్యానిపులేటర్స్. ఇక మరోటి, నిజాయితీ పరులను, మాట మీద నిలబడే వారిని మ్యానిపులేట్ చేయడం సులభంగా భావిస్తారు. తమ అవసరానికి మంచి మాటలు ముందు మాట్లాడి ఆ తర్వాత కష్టాలు ఏకరువు పెట్టి మనల్ని బోల్తా కొట్టిస్తుంటారు. నువ్వు నాకు మాటిచ్చావు, మరిచిపోయావా? నువ్వు ఎంతో మంచివాడు అనుకున్నాను, ఈ ఒక్కసారి సాయం చెయ్యి, నువ్వు తప్ప నాకు ఎవరూ లేరు అంటారు. ఇవన్నీ కూడా మోస్ట్ పవర్ఫుల్ మ్యానిపులేటింగ్ వెపన్స్. వీటి ద్వారానే చాలామంది మోసగాళ్లు అవసరాలకు వాడుకొని వదిలేస్తుంటారు. ఎంత కఠినంగా ఉన్నా సరే ఇలాంటి వారి ముందు బోల్తా పడక తప్పదు మరి. ఇక అవసరానికి అణువు కాని చోట ఇరికిస్తూ బోల్తా కొట్టించేవారు మరొకరుంటారు. సందర్భం కాని చోట సాయం చేయమని అడిగి లబ్ధి పొందాలని చూస్తారు. నలుగురు ఉన్న చోట, అనువు కాని చోట అందరూ చూస్తుండగానే ఇరికించి తెలివిగా వాడుకుంటారు. ఇలా కూడా మ్యానిపులేట్ అవుతూ ఉంటాం. ముప్పై ఏళ్ల పాటు ఎవరి మాటలకు, మోసాలకు లొంగని వారు కూడా కొన్ని సందర్భాల్లో మునిగిపోతారు. కాబట్టి మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మాటలను అమ్మేవాడు ఎక్కడైనా దర్జాగా బ్రతుకుతాడు. కానీ ఆ మాటలు ఉపయోగించి మిమ్మల్ని కూడా మోసం చేసేవారు ఉంటారు. కాబట్టి ఈ మాటలకు లొంగకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.